బాలు, నాకు 15 నిమిషాలు పవన్ కళ్యాణ్ ఈ కొత్త సినిమా లొకేషన్ కావాలి.
ఇంత సడన్గా పవన్ కళ్యాణ్ లొకేషన్ కావాలంటే?
ప్రతిదానికి ఒక రేటు ఉంటుంది, కొనేయండి. డబ్బులు సరిపోకపోతే జగన్ అడగండి, ఇంకా సరిపోకపోతే చంద్రబాబుని అడగండి. నిర్మాతను కారు ఎక్కించండి, డైరెక్టర్ చేత ప్యాకప్ చెప్పించండి, హీరోయిన్ చేత షూటింగ్ టాటా చెప్పించండి, ఒప్పుకోకపోతే బెదిరించండి, కుదరకపోతే చంపేయండి. మీకు 5 సెకండ్స్ టైం ఇస్తున్నా బాలు, 5 సెకండ్స్.
నా సినిమా షూటింగ్ ఆపేస్తావురా? పోరా అవతలకి. థియేటర్స్లో స్క్రీన్ మీద స్టెప్లు వేసుకునేవాడికి, కుర్చీలో కూర్చొని గంతులు వేసుకునేవాడికి మధ్య ఉన్న దూరం ఎవరు తగ్గించలేరు. చంపేస్తాను నిన్ను.
<laughs> ఒక మామూలు అభిమాని మీ లొకేషన్కి వచ్చి షూటింగ్ ఆపకూడదు అన్న దానికి మీ దగ్గర ఒక తీరే ఉంటుంది. మీకు ఓటేసిన వాళ్ళు మాత్రం మిమ్మల్ని ప్రశ్నించడానికి వాళ్ళ దగ్గర ఒక తీరే ఉండకూడదు, అంతేగా? మీరేమో పలానా వాళ్ళకు ఓట్లేండి మీటింగ్స్ పెట్టేయచ్చు, కానీ ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించడానికి వచ్చినా మీరు తట్టుకోలేరు. మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం, మీరు అరిస్తే ప్రచారం, మేము అరిస్తే మాత్రం అహంకారం, అంతేగా?
అసలు ఎవడరా నువ్వు?
ఏ రాష్ట్రాన్ని అయితే తలాతోక లేకుండా విభజించారో ఆ రాష్ట్ర పౌరుణ్ణి, ఏ రాష్ట్రంలో మౌలిక అవసరాలు తీరక 2 ఏళ్లుగా జనం అల్లాడిపోతున్నారో వారిలో ఒకరిని, ఏ జనసేన రాక కోసం కొన్ని కోట్ల జనాలు ఎదురు చూస్తున్నారో వారిలో ఒకరిని, కొన్ని లక్షల కోట్ల అప్పులు, కొన్ని వందల సమస్యలు, పూర్తిగాని కట్టడాలు, ఎప్పటికి పూర్తవుతాయో తెలియని ప్రాజెక్టులు, ఇంత అసంతృప్తిలో బతుకుతున్న ఒక పేదవాడిని, ఆంధ్రప్రదేశ్ పౌరుణ్ణి. అప్పటికి ఇప్పటికి ఏం మారింది పవన్ కళ్యాణ్ గారు? అప్పుడు కాంగ్రెస్ చేతిలో మోసపోయి ఇప్పుడు బీజేపీ చేతిలో మోసపోతున్నాం. అప్పుడు కాంగ్రెస్ చేసిన తప్పు అయితే ఇప్పుడు బీజేపీ చేసింది కూడా తప్పే. బీజేపీతో పొత్తు వదిలే మిమ్మల్ని మేము గెలిపించుకుంటాము. ఇప్పుడు మీరు రైట్ అయితే అప్పుడు అన్నయ్య కూడా రైటే. ఇదంతా నా తెలివితేటలతో మిమ్మల్ని కన్విన్స్ చేయాలని చెప్పట్లేదు పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడకుండా మీరు చంద్రబాబు చేస్తున్న తప్పని చెప్పడమే నా ఉద్దేశం. మీ ఆవేశం ఖరీదు 5 ఏళ్లు చంద్రబాబుని మేము భరించాల్సి రావడం అయితే, ఆయన తప్పు ఖరీదు ఇన్నాళ్ళు ప్రత్యేక హోదా సాధించలేకపోవడం. కళ్యాణ్ గారు, ఆ రోజు మీరు చంద్రబాబుకు ఓటేయమని చెప్పినప్పుడు ఒక్కసారి కానీ మీరు జనాల్లోకి వచ్చి ఉంటే వద్దు అనే అరుపు మీకు వినిపించేది. ఆ అరుపు కానీ మీరు వినుంటే ఈ జరిగిపోయిన 2 ఏళ్ళు మరోలా ఉండేది, మరోలా ఉండేది. కాంగ్రెస్ మోసం చేసిందని అన్నయ్యని ఎదిరించావు, మరి మాకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేస్తున్న బీజేపీని మేము ఏం చేయాలి సార్? వాళ్ళకి సపోర్ట్ చేసిన మిమ్మల్ని మేము ఎంత ద్వేషించాలి సార్? కానీ మేము అలా చేయడం లేదే. అప్పుడు మీరు చెప్పారని వాళ్ళకి ఓటేసాము, ఇప్పుడు మా తరపున నిలిచి నాయకులు ప్రశ్నిస్తారని మీ దగ్గరికి వచ్చి ప్రాధేయపడుతున్నాము. ఇప్పుడు మా కోసం జనాల్లోకి వచ్చి టీడీపీని బీజేపీని ప్రశ్నించలేరా సార్? ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి ప్రజలు 2 మార్గాలు ఎంచుకుంటారు. ఒకటి, వారికి నచ్చిన వాళ్ళకు ఓటేయడం. రెండు, వారికి నచ్చిన వారు ఎవరికి ఓటేయమంటే వాళ్ళకు ఓటేయడం. మీరు రెండో మాట చెప్పారు, మీకోసం మేము అలాగే ఓటేసాము. ఒక్కసారి మా దారిలోకి వచ్చి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు, ఒక్కసారి. ఈ 2 ఏళ్ల నుంచి బీజేపీ ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో తెలియదు. మీరు చంద్రబాబు హోదా ఇవ్వమని వాళ్ళు ఎందుకు నిలదీరో అర్థం కాదు. చాలా కోపంగా ఉండేది సార్. కంటికి కనిపించిన శత్రువులతో బయటికి కనిపించిన యుద్ధం చేస్తున్నాం సార్, బయటికి కనిపించిన యుద్ధం చేస్తున్నాం. బాగున్నటువంటి వేల ఎకరాలు విదేశీ కట్టడాలు, వెలగపూడి నిర్మాణాలు కాదు సార్. జనసేన ప్రజల్లోకి రావడం, ప్రత్యేక హోదా సాధించడం. అందుకే చంద్రబాబు ఎన్ని చెప్పినా మీరు లేని లోటు అలాగే ఉండిపోయింది సార్. ఇప్పటికీ మీ సినిమా టికెట్ల కోసం, హాల్ కటౌట్ కోసం, జనసేనకు ఫ్యూచర్ ఫండ్ కోసం మేము సంపాదించే దాంట్లో ఒక పైసా మీకోసం అలానే ఉంచేశాం సార్. మీరంటే మాకు చాలా ఇష్టం సార్.
టీడీపీ నుంచి బయటకు వచ్చేద్దామని మీరు ఒక్క మాట చెప్పండి. ఓటమి మీ కాంపౌండ్ వాళ్ళు తాకకుండా మేము కాపలా కాస్తాం. ఎప్పుడో 2 ఏళ్ల క్రితం జరిగిన తప్పుకి ప్రతిరోజు నరకం అనుభవిస్తూనే ఉన్నాం సార్. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదు సార్, మా వల్ల కాదు. కుదిరితే జనసేనని ఒంటరిగా జనాల్లోకి దించండి, లేదంటే అక్కడే ఉండి ప్రత్యేక హోదా సాధించండి. కానీ మిమ్మల్ని నమ్ముకొని మేము ఉన్నామని మాత్రం గుర్తించండి సార్, దయచేసి గుర్తించండి.
ఫోన్ చేయరా పిఏ, ఒక్కసారి మోడీ గారితో ప్రత్యేక హోదా విషయంపై గట్టిగా మాట్లాడాలనుంది. జనసేనతో మీ ముందుకు రావాలనుందిరా.
ఎక్కడ పొగడాలో కాదురా, ఎక్కడ ప్రశ్నించాలో తెలిసిన వాడే గొప్ప అభిమాని. ఇక మనకి ప్రత్యేక హోదా లేని లోటు ఉండదురా, ఆయన తీర్చేస్తాడు.